పేగుబంధం కానరాలేదు. చరమాంకంలో కూడా తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధురాలిని పట్టించుకోలేదు. కుటుంబ సమస్యల, ఆర్థిక ఇబ్బందుల, మరేదైనా కారణమా తెలియదు గాని నాలుగు సంవత్సరాల క్రితం jangareddigudem సీతామహాలక్ష్మి వృద్ధుల వికలాంగుల అనాథాశ్రమంలో వృద్ధురాలైన శకుంతలను చేర్పించారు. సభ్యురాలిగా నివాసముంటున్న కోడూరి శకుంతల అనారోగ్యంతో ఆదివారం మృతి చెందింది. చివరి దశలో అనారోగ్యంతో ఉందని, తీవ్ర అనారోగ్యంతో jangareddigudemలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని తెలియజేసినప్పటికీ సొంత వాళ్లు రాలేదని ఆశ్రమ నిర్వాహకులు జయవరపు శేఖర్ తెలిపారు. అనారోగ్యంతో చివరికి మృతి చెందింది. తొంభై నాలుగు సంవత్సరాల వృద్ధురాలైన శకుంతల అంత్యక్రియలు అన్ని తానై సీతామహాలక్ష్మి వృద్ధుల అనాథాశ్రమ నిర్వాహకుడు జయవరపు శేఖర్ చేశారు. అప్పటిదాకా అంత్యక్రియలు చేస్తామని ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులు చివరి నిమిషంలో రాకపోవడంతో ఆశ్రమ సభ్యుల అశ్రు నయనాలతో వృద్ధురాలి కుటుంబ సభ్యులు, బంధువుల మధ్య జయవరపు శేఖర్ అంత్యక్రియలు చేశారు. ఆమె అంత్యక్రియలకు రోటరీ క్లబ్ సీనియర్ సభ్యులు మల్లాది సీతారామారావు రెండు వేల రూపాయలు, Inner Wheel Club of Jangareddygudem Gold అధ్యక్షురాలు నాగసూరి మాధురి వెయ్యి రూపాయలను ఆర్థిక సహాయం అందజేశారు.
లేదు, ఒక్క దెబ్బ కొట్టేద్దాం.
అంతా బంద్.
తగ్గించేసి పెట్టమన్నాడు.
లేకుండా మళ్ళీ.